అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అని అంటారు కదా సినిమాలో. నాకు కూడా అలానే జరిగింది. నేను బుక్ చేసింది ఒకటి, నాకు వచ్చింది అయితే ఒకటి. ఒక్కొక్కసారి ఇలానే జరుగుతుంటాయి మీషోలో. కాకుంటే కంగారు పడకుండా మళ్ళీ మనం రిటర్న్ పెట్టేసుకున్నామంటే మనకు వచ్చేస్తుంది, మళ్ళీ వాపస్ వచ్చేస్తుంది. అయితే మనం ఓపెన్ చేసినప్పుడు ఎగ్జైట్గా చూస్తాము ఎలా వస్తుంది ఏంటి అనేసి. అది రివర్స్ కనుక వస్తే ఆ ఫీలింగే వేరు, మళ్ళీ రిటర్న్ పెట్టాలి, మళ్ళీ రావాలి తీసుకెళ్ళాలని. లేకుంటే నో ప్రాబ్లం, మనీ అయితే మనకు మళ్ళీ అకౌంట్లో పడిపోతే రిటర్న్ తీసుకున్నాక. నేను సవరం బుక్ చేస్తే విగ్గులా వచ్చిందనమాట. అంటే కొంచెం మీకు ఒత్తుగా జుత్తు కావాలి హెయిర్ లీవ్ చేయడానికి అనేసి అంటే ఇలాంటివి తీసుకోవాలి. నేను సవరం బుక్ చేస్తే నాకు ఇది వచ్చింది. నాకు ఇది మళ్ళీ నచ్చగా రిటర్న్ అయితే పెట్టేశాను. చూడడానికి అయితే చాలా బాగుంది. ఇవి క్లిప్పుల్లో ఉంటాయి అన్నమాట, తలకు పెట్టేసుకోవడమే. యూజ్ అయ్యేవారైతే ఉంచుకోవచ్చేమో కానీ చాలా బాగుంది ఇది చూడడానికి. నాకు ఇలా రెండు మూడు సార్లు అయితే జరిగింది. జరిగినా నో ప్రాబ్లం, రిటర్న్ మనీ వచ్చేస్తుంది. మీకు కూడా ఇలా అయితే కామెంట్ చేయండి. Thanks for watching.